ఆంధ్ర ఫిల్మ్ ఇండస్ట్రీ తక్షణమే వైజాగ్ కు తరలిపోవాలని డిమాండ్ చేసిన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. తెలంగాణ సినిమా ఇండస్ట్రీని పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి దోపిడీ చేసి లక్షల కోట్లు సంపాదించిన ఆంధ్ర ఫిల్మ్ ఇండస్ట్రీ తక్షణమే వైజాగ్ కు తరలిపోవాలని దక్షిణాది joint action committee chairman professor doctor Gali Vinod Kumar demand చేశారు. తార్నాకలోని ఆయన కార్యాలయంలో Telugu film director association joint secretary doctor Kasturi Srinivas, Telangana cine musician union అధ్యక్షులు రమణ, ఓగేటి చిత్రపురి సాధనా సమితి general secretary doctor C H Bhadra, Telangana music director Vishnu Kishore, director G J Raja, K S Reddy studio అధినేత శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాలి వినోద్ కుమార్ మాట్లాడుతూ తెలంగాణ వచ్చి పదకొండేళ్లు గడిచినా ఇక్కడే పరాన్న జీవుల్లా తిష్టవేసి తెలంగాణ కవులు, కళాకారులు, నిర్మాతలు, హీరో హీరోయిన్లు, కార్మికులు, కర్షకుల అవకాశాలను దోపిడీ చేసిన Andhra cinema industry common capital period అయిపోయినా ఏపీ సీఎం, డిప్యూటీ సీఎం రమ్మని పిలిచినా ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. పుష్ప సినిమా ప్రీమియర్ షోలో Andhra hero Allu Arjun over action కారణంగా బలైన రేవతి కుటుంబానికి న్యాయం కోసమే ఓయూ విద్యార్థులు అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేశారని, మీరు ఆంధ్ర వెళ్లకపోతే యావత్ తెలంగాణ సమాజం మీపై యుద్ధం ప్రకటిస్తుందని ఆయన హెచ్చరించారు.
నా పేరంతా మీకు అందరికీ సుపరిచితమే కదా, నేను చెప్పాల్సిన అవసరం లేదు కదా. దక్షిణాది జాయింట్ యాక్షన్ కమిటీకి జాతీయ అధ్యక్షుని నేను. మాది మొత్తం ఆరు రాష్ట్రాలలో మా కమిటీలు ఉన్నాయి. ఇవాళ క్రిస్మస్ ఉన్న కారణంగా రేపు ఇక్కడున్న కమిటీ ఏదైతే తెలంగాణ స్టేట్ కమిటీలో ముఖ్యమైన నాయకులంతా వాళ్ళ వాళ్ళ ఊర్ల ఊర్లలో ఉన్నారు. కాబట్టి ఇవాళ ఈ సినిమా ఇండస్ట్రీ గురించి మనము చాలా, అంటే ముఖ్యంగా తెలంగాణ సినిమా పరిశ్రమ ఎంత దివాలా తీసిందంటే, అంటే ఆంధ్రాలో బాగానే ఉన్నారు. ఇవాళ తెలంగాణకు రావాల్సిన ఎనభై ఐదు శాతం వాటా అది డైరెక్టర్ రంగంలో కానీ, సినిమా హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, అట్లాగే ఇంకా అన్ని చిత్రపురి కాలనీల వాటా కానీ, ఇట్లా మొత్తం సినిమాలో బడ్జెట్ విషయంలో కానీ, ఏ పదవుల విషయంలో కానీ, ఏ విషయంలో కూడా ఇంతవరకు సినిమా తెలంగాణ వాళ్ళకు అవమానం చేసిన చరిత్ర ఘన చరిత్ర కేసీఆర్ గారు పదేళ్ళ చరిత్ర. ఎందుకంటే ఆయన ఆంధ్ర వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇవాళ తెలంగాణకు రావాల్సిన వాటాను రానియకుండా ఆయన ఇప్పటిదాకా పదేళ్ళు తెలంగాణ సినిమా ఎవరి కవులను, కళాకారులను, రచయితలను అందరినీ అవమానపరిచాడు. ఒక రకంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో అవమానపరిచి ఇవాళ వాళ్ళకి ఎవ్వరికి కూడా అవకాశాలు రానివ్వకుండా చేసి మూ పూర్తిగా అల్లు అర్జున్ లాంటి దున్నపోతులను, అట్లాగే చిరంజీవి లాంటి చిరంజీవి, నాగార్జున, లేకపోతే ఇంకా వాళ్ళ పేర్లు ఎవరెవరు, బాలకృష్ణ, వీళ్ళందరే, వీళ్ళ ప్రభాసు, ఇలా వేల కోట్ల రూపాయలు, ఇలా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ సంపదను దోచేసిన ఎవరన్నా ద్రోహులు ఉన్నారంటే వీళ్ళే.
బాల బాలకృష్ణ, ప్రభాస్, ప్రభాస్
సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీని దోచేసిన చరిత్ర అంటే ఎవరిదన్నా ఉందంటే వీళ్ళదే చరిత్ర. ఒక మూడు కుటుంబాలు, మూడు కులాలు, మొత్తం ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర సినిమా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో మొత్తం ఈ థియేటర్లన్నింటినీ వాళ్ళ కబ్జాలో పెట్టుకొని, దానికి తోడు నిన్నగాక నిన్నగాక మన తెలంగాణ ఫిల్మ్ డైరెక్టర్ కూడా ఇప్పుడు మన తెలంగాణ నుండి ఎన్నికైన ఏంటి దాని పేరే పేరు దిల్ రాజు గారు అనే పేరు, ఇట్లాంటి వాళ్ళంతా వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇవాళ దోపిడీ, లక్షల కోట్ల రూపాయలు సంపదను దోపిడీ చేశారు.
దిల్ రాజు,
తొంభై మూడు శాతం ఉన్న ఈ ప్రజలు టికెట్లు కొని, అక్కడ ప్రజలు అంతే పాపం, అక్కడ కూడా ఆంధ్ర ప్రజలు కూడా అంతే, ఆంధ్ర ప్రజల్లో అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరికి కూడా అవకాశాలు రానిలేవారు పాపం. వర్ధమాన నటులకు కానీ మిగతా వాళ్ళకు కానీ ఈవెన్ అగ్రకులాల్లో ఉన్న పేదలకు కానీ పాపం ఎవరికి కూడా అవకాశాలు రానియకుండా మంచి ప్రతిభావంతులందరూ తెలంగాణలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు. ఈ మూడు కుటుంబాలు మూడు కులాలకే పరిమితం చేసి ఇలా మొత్తం సంపదనంతా దోపిడీ చేసిన ఈ వీళ్ళకి ఇవాళ తెలంగాణ బిడ్డ పాపం చచ్చిపోతే, అన్యాయంగా ఆమె చచ్చిపోతే అక్కడ చచ్చిపోయిందని పోలీసు వాళ్ళు చెప్పినా కూడా వినకుండా ఆ సినిమా అట్లనే చూసుకుంటా షో చేసి ఇవాళ ఆ చావుకు కారణమేంటి, ఆ అమ్మాయి చావుకు కారణమేంటో, తర్వాత వాళ్ళ కొడుకు
కోమల్
కోమాలో ఉన్నాడు, అయినా సరే వాళ్ళకి పట్టింపు ఉంటుంది. ఇప్పటికీ పద్నాలుగు రోజులు అయిందో దగ్గర దగ్గర పద్నాలుగు రోజుల వరకు కూడా ఒక పైసా ఇవ్వకుండా నిన్న కాక మొన్న మన పోరగాళ్ళు ఉస్మానియా పోరగాళ్ళు పోయి లొల్లి చేస్తే వాళ్ళు రాళ్ళు వేస్తే, ఇంటి మీద రాళ్ళు వేస్తే ఇవాళ దిగొచ్చి యాభై లక్షల వరకు ఏదో ప్రకటించినట్టున్నారు అన్న మా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు.
అంతే.
అంటే ఇవాళ మేము మా వాళ్ళు మళ్ళా తిరిగి మీ మీద యుద్ధం చేస్తే తప్ప, మీ మీద రాలేతే తప్ప మాకు న్యాయం జరిగే పరిస్థితి ఇక్కడ తెలంగాణ లేదు. అందుకే అవుట్ రైట్గా తెలంగాణ ఇవాళ మొత్తం సినిమా రంగం అంతా కూడా యుద్ధం ప్రకటించే దాకా చూసుకోవద్దని, తెలంగాణ సినిమా రంగం ఎట్లా ఉందో తెలుసు కదా, ఉస్మానియా కేంద్రంగా సాగిన మరో ఉద్యమానికి పిలిపిస్తాం. మేము ఓయూ జేఏసీ విద్యార్థులు చేసిన దాన్ని సమర్థిస్తున్నాం. వాళ్ళంతా వెళ్ళిపోయేదాకా యుద్ధం ఆగదు.
వీళ్ళందరూ ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ వైజాగ్ తరలి వెళ్ళేదాకా ఉస్మానియా విద్యార్థులు ఎట్లయితే చేశారో అట్లాంటిది మొత్తం యావత్ తెలంగాణ విద్యార్థులు అంతా చేస్తారు. పిలిపిస్తాం, మేమే పిలిపిస్తాం. ఓ ప్రొఫెసర్గా, తెలంగాణ ఉద్యమకారునిగా మేమే పిలిపిస్తాం. మీరు వైజాగ్ మీ మొత్తం తట్టా బుట్ట చదువుకొని, ఇప్పుడు సంక్రాంతి రాబోతున్నది, మీరు తట్టా బుట్ట చదువుకొని వెళ్ళి అక్కడే సెటిల్ కావాలి, అంతేగాని ఇంకా దోపిడీ చేయడానికి మీకు అధికారం లేదు. లాజికల్గా, లీగల్గా.
ఆల్రెడీ గవర్నమెంట్ ఇన్వైట్ చేసింది.
ఆల్రెడీ అక్కడ మిమ్మల్ని ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇన్వైట్ చేశారు. అక్కడ మీరు ఎందుకు పోతున్నారు? ఎందుకు పోతున్నారు అక్కడికి? ఎందుకు ఇక్కడే మా మమ్మల్ని దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని అణిచివేస్తున్నారు, మాకు అవకాశాలు రాకుండా చేస్తున్నారు? అయినా పదేళ్ళే కదా ఉమ్మడి ఉమ్మడి రాజధాని పదేళ్ళు అయిపోయింది కదా. పదేళ్ల తర్వాత మీకేం హక్కు ఉంది ఇక్కడ? పదేళ్ల తర్వాత మీకున్న హక్కు ఏంటంటున్నా నేను. మీకు ఎలాంటి హక్కు లేకపోయినా ఇక్కడ మా అనే పేరు మీద, అంటే ఇవాళ తెలంగాణ తెలుగు అనే పదం పేరు మీద, తెలుగు అవసరం లేదు మాకు, మాకు తెలంగాణే కావాలి. అర్థమైందా? పదిహేను శాతం మీకు వాటా ఇస్తాం. ఆంధ్ర ఒకటే కాదు, మొత్తం దక్షిణాదికి పదిహేను శాతం వాటా ఇస్తాం. ఎనభై ఐదు శాతం వాటాలో సినిమా రంగంలో మాకే రావాలి. అది సినిమా హీరోయిన్ల, హీరోల, రచయి నిర్మాతల, లేకపోతే ఇంకా ఏది చిన్న కార్మికుల నుండి మొదలుకుంటే Twenty four crafts ఎనభై ఐదు శాతం వాటా మాకే ఉండాలి.
Twenty four crafts.
మీ స్టూడియోలంతా అక్కడ పెట్టుకోకండి వైజాగ్లో. మాకు మా ప్రభుత్వానికి స్వాధీనం చేయండి, లేదా మాకు లీజుకి ఇవ్వండి, మా తెలంగాణ డైరెక్టర్లకు లీజుకి ఇవ్వండి, మా మ్యూజిషియన్స్కి లీజుకి ఇవ్వండి, మా తెలంగాణ సినిమా సినిమా హీరోలకు లీజుకి ఇవ్వండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు, మీరు మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మీరు వచ్చిన తర్వాతనే తెలంగాణకు కొంత అస్తిత్వము, సినిమా పరిశ్రమ కూడా కొంత అస్తిత్వం కనపడుతున్నట్టు కనపడుతున్నది. కాబట్టి మీరు జోక్యం చేసుకొని తెలంగాణ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే మీరు కూడా కేవలం ఒక నితిన్ రెడ్డినో లేక విజయ్ దేవరకొండనో, అంటే ఒక వెలమ ఒక రెడ్డిని మాత్రమే సినిమా హీరోలు చేస్తే నడవదు ఇక్కడ. ఎట్లయితే తమిళనాడులో దళితులు, బీసీలు, ఓసీలు అన్ని వర్గాలకు అవకాశాలు ఇచ్చింది తమిళనాడు ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ. మీరు ఎందుకు ఇయ్యరు? ఇక్కడ ఎందుకు రాదంటున్నా? సబ్బ తెచ్చుకొని ఇవాళ అమితాబ్ బచ్చన్ కావాలా మీకు, లేకపోతే ఇంకా ఎవరెవరు ఆ ఉత్తరాది వాళ్ళంతా వాళ్ళని తీసుకొచ్చి Shahrukh Khan కావాలి, అమితాబ్ బచ్చన్ కావాలి అంటే వేల కోట్లు మీరు సంపాదించాలి, మేము మాత్రం బిచ్చగాళ్ళం కావాలి ఇక్కడ.
Shahrukh Khan Shahrukh Khan sir.
ఏం మా సంపాదన మీద ఇంకెంతకాలం మీరు ఆధిపత్యం చేస్తారు? ఆ ఏమాత్రం సిగ్గుశరం ఉన్నా సరే, మీకు ఏమాత్రం ఆత్మగౌరవం ఉన్నా సరే, ఆంధ్ర ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా సరే, అక్కడ ఇండస్ట్రీ, అక్కడ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు పిలుస్తున్నారు, మీరు అక్కడ తరలేయండి, వెళ్ళిపోండి. అంతేగాని ఇంకా మా మీద పడి పరాయణ జీవులా బతకకండి. ఇంకా ఇంకా మేము మా వాళ్ళు బాగుపడద్దా? మా వాళ్ళు బాగుపడద్దా? మా తెలంగాణ సినిమా రంగం బాగుపడద్దా? మా తెలంగాణ హీరోలు కావద్దా? మా తెలంగాణలో మా కార్మిక సినిమా కార్మిక రంగం డెవలప్ కావద్దా?
కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఆంధ్ర ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు. వారి పిలుపు మేరకు ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ అంతా తరలి వెళ్లాల్సిందే. Andhra movie artist association, Telangana movie artist association అనేది రెండు భాగాలు. మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది లేనే లేవద్దు, ఉండనే ఉండద్దు. మీరు వేరు, మేము వేరు. అది ఎప్పుడో డిసైడ్ అయింది. కామన్ క్యాపిటల్ పేరు మీద పదేళ్ళు మీరు ఉండే హక్కు మీకు ఉండే, ఇప్పుడు కామన్ క్యాపిటల్ కూడా అయిపోయింది.
ఎఫ్డిసి బైఫర్కేట్ చేయండి.
ఎఫ్డిసిని film development corporation immediately bifurcate చేయాలి. మా వాటా మేమే అనుభవిస్తాము. తర్వాత ఇక్కడ తెలంగాణ ఆస్తులన్నింటినీ కూడా మీకు ఏమైతే ఉన్నాయో మీకు ఏం నష్టం జరగదు. మాకు లీజుకి ఇవ్వండి, ప్రభుత్వానికి లీజుకి ఇవ్వండి, లేకపోతే అలే లేదంటే మీరు ప్రొడ్యూస్ చేసుకోండి. కానీ ఎవరు ఉండాలి? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మా వాళ్ళకే అవకాశాలు. మీ అన్నపూర్ణ స్టూడియోలో, మీ రామోజీ ఫిలిం సిటీలో కార్మికుల నుండి మొదలుకుంటే చిన్న అంటే ఇక్కడ జీబు డ్రైవర్ నుండి మొదలుకుంటే రామోజీ ఫిలిం సిటీలో మొత్తం ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మా తెలంగాణలోకి వేయాలి ఉద్యోగాలు. అట్లయితే రామోజీ ఫిలిం సిటీ మా మా భూమిలో ఉండాలి, మా మా జాగాలో ఉండాలి. లేకపోతే రామోజీ ఫిలిం సిటీ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోరు ఇక్కడికి. అంతేకాకుండా మీ కమ్మ సామ్రాజ్యాన్ని, మీ కాపు సామ్రాజ్యాన్ని ఇక్కడ విస్తరిస్తారంటే నడవదు. ఖచ్చితంగా ఇక్కడున్న సమాజం మా తొంభై మూడు శాతం లేదంటే మిగతా వర్గాల అగ్రకులాలతో కలుపుకొని మా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ అవకాశాలు రావాలి. మా అవకాశాల కోసమే, మా తెలంగాణ మా కోసమే, మా ఉద్యోగాలు మాకు, మా అవకాశాలు మాకు, మా వ్యాపారం మాకు, మా సినిమా ఇండస్ట్రీ మాకు. ఇంకా మీ ఆధిపత్యం ఇంకా కొనసాగడానికి వీల్లేదని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా సినిమా రంగంలో అన్న శ్రీనన్న ఇప్పటిదాకా చాలా ఉద్యమాలు చేసుకుంటూ తెలంగాణలో పాపం ఈ మన పేద వర్గాల కోసం, సినిమా ఇండస్ట్రీలో ఈ వర్గాల కోసం, తెలంగాణ ప్రజల కోసం ఇవాళ మీకు ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, మర్చిపోతున్నా, మర్చిపోయాను. దాదాపుగా ఒక మూడు వేల సినిమాలకి ఇప్పటిదాకా తెలంగాణలో ప్రొడ్యూస్ చేసిన సినిమాలు రిలీజ్ కాలేదు దగ్గర దగ్గర. బొమ్మకు మురళి అనే పాపం దళితుడు ఇక్కడ, ఆయన ఇంతకుముందే మెసేజ్ పంపిండు నాకు. ఆయన తీసిన సినిమాలకి అద్భుతమైన ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చిన సినిమాలను ఇక్కడ రిలీజ్ చేయాలా మీరు?
ఎవరు, ఏం పేరు?
బొమ్మకు మురళి ఆయన ఇంతకుముందు మెసేజ్ పెట్టాడు నాకు. వరంగల్ నుండి ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ ఆయన ఆయన మెసేజ్ పెట్టాడు. మంచి ఆయన మొత్తం వాళ్ళందరితో కూడా తీసినోడు అన్నట.
ఆయన సినిమాలు పాపం అంబేద్కర్ కోణంలో ఆయన తీస్తే బొమ్మకు మురళి ఆయన సినిమాలు ఏంటి ఏంటి ఏంటంటే ఆయన ఇవన్నీ పెట్టిన మెసేజ్లో శరణం గచ్చామి రెండు వేల పదిహేడులో తీస్తే దాన్ని ఆడనీయలేదు. ఇట్లు అమ్మ రెండు వేల ఇరవై ఒకటిలో తీస్తే దాన్ని ఆడనీయలేదు, రిలీజ్ కానీయలేదు. అంటే ఒకటే థియేటర్లోనే శరణం గచ్చామి వచ్చింది. అంతేకాకుండా అట్లాగే R G V biography Ramu part one రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ కావాలి, అది రిలీజ్ కానిస్తలేదు. ఇండియా ఫైల్స్ ఆ అద్దంకి దయాకరు ఒక కాంగ్రెస్ నాయకుడు దాంట్లో సినిమా హీరోగా ఒక దళితుడు చేస్తే దాన్ని గద్దరన్న పాటలు పాడితే దానికి మ్యూజిక్ డైరెక్టర్ ఆయన ఆంధ్రాయనే చేస్తే దాన్ని రిలీజ్ కానియలేదు. బా బాబాయిజం అని ఒక రెండు వేల ఇరవై ఐదు ఆయన కూడా పాపం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు దీనికోసం. ఒక ఇరవై ఐదు కోట్లు దాకా ఆయన ఖర్చు పెడితే ఇంతవరకు సినిమా రిలీజ్ కాకపోతే ఆయన పరిస్థితి ఏంది, ఏం కావాలి? అట్లా మొత్తానికి చాలా మంది నిర్మాతలు మూడు వేల సినిమాలకు పైగా ఇంతవరకు రిలీజ్ కాలేదంటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలో చెప్పండి. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు సినిమాలు తీస్తే రిలీజ్ కాకపోతే మొత్తం మీరంతా కూడా మాఫియా అంతా తయారై థియేటర్లు అన్నింటినీ మీ కంట్రోల్లో పెట్టుకుంటే అవి రిలీజ్ చేయకుండా ఉంటే వాళ్ళ బతుకులు ఏం కావాలి? దానికి ఎవరు బాధ్యులు? ఈ మొత్తం ఈ మాఫియా మూడు కుటుంబాలు మూడు కులాల బాధ్యులు కాదా? దానికి తోడు మా తెలంగాణలో మా మా వాళ్ళు బాధ్యులు అవుతారు. తెలంగాణలో ఎవరైతే దాసోహం చేస్తున్నారు, ఇప్పుడు ఈ ఫిలిం డైరెక్టర్ ఏదైతే చైర్మన్ అయినో రెడ్డి, ఆయన పేరేం రెడ్డి?
దిల్ రాజు అంటే వెంకటేశ్వర రెడ్డి వెంకటేశ్వర రెడ్డి.
దిల్ రాజు రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి. ఈ రెడ్డి బాధ్యులు కాదా దిల్ రాజు రెడ్డి? దిల్ రాజు గారు మీరు ఇప్పుడు రెడ్డి, మీరు ఖచ్చితంగా మా వాళ్ళకి సినిమా థియేటర్లు ఇక్కడ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ తెలంగాణలోకి మీరు అవకాశాలు ఇవ్వాలి. ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇతర రాష్ట్రాలకు. నువ్వు బాలీవుడ్ తెచ్చుకుంటావా, టా ఇంకెక్కడ తమిళ్ అంటావా, మలయాళం అంటావా, ఇంకెవరు అంటావా, ఇంకెవరు అంటావా, ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి. రాజ్యాంగం ప్రకారంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ మేము ఇవ్వాలి ఇక్కడ తెలంగాణలో. సో ఇవన్నీ కూడా చాలా సమస్యలు ముడిపడి ఉన్నాయి. ఇంకా నేను వా సినిమా ఇండస్ట్రీ వాడిని కాదు కాబట్టి బయట నుండి అబ్జర్వ్ చేసిన వాడిని నా నేను మాట్లాడుతున్నా. బట్ అన్న రమణ మ్యూజిక్ డైరెక్టర్ తెలంగాణకు ఆయన ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు. మ్యూజిక్ డైరెక్టర్గా ఉండి ఆయన ఆ రంగంలో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ ఆయన డైరెక్టర్గా ఉన్నాడు అన్న సీన్ అన్న, డాక్టరేట్ డాక్టర్ సీన్ అన్న. కానీ ఇప్పుడు మన విష్ణు కిషోర్ అన్న ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్, పాపం ఆయన చిక్కిపోయి ఉన్నాడు. రాజా అన్న డైరెక్టర్, సినిమా ఏం సినిమా చేసినన్నా
ఇది కలియుగంలో కలియుగం ఇది ధర్మయోధుడు, కర్మయోగి ధర్మయోగి చరిత్ర,
అన్న కలియుగ అన్న కలియుగ ఆయన చెప్తాడు ఆ సినిమా పేరు.
కర్మయోగి ధర్మయోధుడి చరిత్ర అండ్ లవ్ లెటరు, ఏపీ రోజుకో రోజా.
ఇట్లా అట్లా ఇట్లా చాలా చాలా మంది చాలా సినిమా. నజీర్ అనట ఆయన వరంగల్ అతను, ఆయన మెసేజ్ పెట్టాడు. ఆయన ఇప్పటివరకు ఆరు సినిమాలు తీశాడట.
చెప్పండి.
ఆయన సినిమాలు కూడా ఇంతవరకు రిలీజ్ కానిస్తలేదు.
అయిపోయింది అయిపోయింది అయిపోయాను ఎంత?
ఇట్లా చెప్పుకుంటూ పోతే మూడు వేల సినిమాలకు పైగా రిలీజ్ కావట్లేదండి. మరి వాళ్ళంతా ఏం కావాలి?
ఏంది మీ నెంబర్?
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.